Aditya Degree Colleges, leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
ఎవరు వచ్చారు చూసారా? అక్కడ చూడండి, అక్కడ చూడండి, అక్కడ చూడండి.
అన్నా
గుర్తుపట్టారా? గుర్తుపట్టారా? ఎవరు చెప్పండి? ఆపమంటారా? ఇది ఆపమంటారా? ఆపేమంటారా ఇది?
వెంకటన్నా ఎలా ఉన్నావు? బాగున్నావా? వెంకటన్నా ఎలా ఉంది ఇప్పుడు నీకు? బాగుందా? మంచిగా ఉందా? లోపల ఇబ్బంది అనిపిస్తుందా? అన్నా ఎవరు వచ్చారు? వెంకటన్న ఎవరు వచ్చారు? కొంచెం ఇట్లా అంటే ఎక్కువ ఉందండి
No, on deep stimuli brain is responding.
Brain మీద ఇట్లా అన్నప్పుడు.
On a deep stimuli, one of the symptoms for this thing అంటే డీప్ పించింగ్ చేసినప్పుడు అప్పుడు కాన్షియస్కి వచ్చి మళ్ళీ డ్రౌజీ అవుతున్నారు. Will wait for one more dialysis and will try to shift him for higher center కూడా if required.
ఇప్పుడు ఏంటండి యాక్చువల్గా పొజిషన్?
ఇప్పుడు డయాలసిస్ అంతే sir, regular dialysis. Reports are not that good. Creatinine ఎక్కువ ఉంది, యూరియా లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, ఫాస్ఫరస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే
దానివల్ల బ్రెయిన్ ఎన్కెఫలోపతి అంటారనమాట. దానివల్ల అంత డ్రౌజింగ్ ఉంటారు, ఆల్టర్డ్ సెన్సోరియం ఉంటారు అనమాట. ఆ రెగ్యులర్ డయాలసిస్ చేయడము ప్లస్ వాల్యూమ్ ఓవర్లోడ్ ఉంది, ఫ్లూయిడ్ లెవెల్స్ చాలా ఎక్కువైపోయి ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
ఓకే ఓకే
సో మనం మొన్న డయాలసిస్ చేసాము, it is little better. నేను ఒక్కరోజు ఆపాము, మళ్ళీ again to back. So today we're doing dialysis again. We will see tomorrow I should respond good post dialysis.
okay okay చేసినప్పుడల్లా రెస్పాండ్ అవుతున్నారు, కాన్షియస్లో ఉంటున్నారు ఆయన.
Respond అవుతారు అండ్ అగైన్ వస్తారు, మళ్ళీ అన్కాన్షియస్కి వెళ్ళే అవకాశాలు 24 hours 48 అవర్స్లో అవుతున్నారు. అట్లా రికరెంట్ యూరిమియా వస్తుంది.
ఓకే, what about oxygen levels sir?
Oxygen levels తక్కువ ఉంటేనే నాన్ ఇన్వాసివ్ వెంటిలేట్ చేస్తున్నాము.
అదే అలా 24/7 పెట్టాలా లేకపోతే?
నడుస్తుంది ప్రస్తుతానికి, ఇంటర్మీడియట్గా పెడుతున్నాము, but from morning we're continuing it. సడన్గా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతున్నాయి, సాచురేషన్ is getting down, దానికోసం.
హైపాక్సియా కూడా ఉంది because of pulmonary oedema hypoxia అంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ, అసలు తీసుకోలేరు ఆయన ఫుడ్ ప్రస్తుతానికి.
Okay. So food లేదు. Okay.
We will wait for dialysis to complete and then we can have one picture, clear picture. ఈ రోజు ఒకసారి డయాలసిస్ చేసిన తర్వాత if is not responding will shift him to higher center, ఇంకా బెటర్గా with all other facility.
ఈరోజు డయాలసిస్ అయిన తర్వాత okay okay. so ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయ్యి 3 days అవుతుంది.
This is third day.
Okay. So మీ దగ్గరకు వచ్చి జాయిన్ అయ్యేటప్పటికి ఎలా ఉన్నారండి?
మొన్న ఈవినింగ్ వచ్చారు. సో ఆల్మోస్ట్ 48 hours అయింది, 48 hours అంతే.
స్టేబుల్గా ఉందా పొజిషన్ అయింది?
అంటే అప్పుడు వచ్చినప్పుడు డ్రౌజీగానే ఉన్నారు with little bit of poor GCS.
Okay.
స్లోగా ఇంప్రూవ్డ్ ఆఫ్టర్ డయాలసిస్, కొంచెం తిన్నారు, తర్వాత మళ్ళీ కూడా I became drowsy.
ఈ 2 days నుంచి
ఇంటి దగ్గర 3-4 days నుంచి అట్లనే ఉన్నారు.
ఇంటి దగ్గర కూడా అలానే ఉన్నారమ్మా?
ఇంటి దగ్గర కూడా అట్లనే ఉన్నారు. ఇంటి దగ్గర అట్లా ఉంటేనే they call me up and they came.
Soumya తీసుకెళ్ళినాం.
సరే రండి చూద్దాం అని చెప్పిన తర్వాత.
సోమ్యలో 3 గంటలు పెట్టుకున్నారు. షుగర్ తక్కువ ఉందని చెప్పి ఒక చిన్న గ్లూకోజ్ ఎక్కించి, లేదమ్మా నేను చూడను వేరే
సౌమ్య డాక్టర్ ఏమన్నారంటే ఎమర్జెన్సీ ఉంది, నిమ్స్కి తీసుకెళ్ళండి అని చెప్పేసింది.
అయితే యాదొచ్చి నాకు తెలిసిన డాక్టర్ ఉందని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాం పెద్దోడు.
Okay okay okay.